Hi hello అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చూసారా ఏంటా కలర్స్ అనుకుంటున్నారా? తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుందండి. కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకునే కలర్స్ తోటి ముగ్గులు వేసుకోవటం ఇది చాలా చాలా హెల్దీ అండి. కలర్స్ తెచ్చుకుంటే బయట మన చేతులకు కూడా ఒక రకంగా కెమికల్స్ కదా, అంత అంటుకొని కూడా పోవు, అసలు మంచిది కూడా కాదు కదా. అందుకని చెప్పి ఇలా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకొని ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. ముగ్గు కూడా వేసి చూపిస్తున్నాను, అదే కలర్స్ తోటి ఎలా వేసుకోవాలనేది. ఒకసారి మీరు కూడా ఇది చూసి తప్పకుండా ఇంట్లోనే ట్రై చేసుకోండి. బయట కెమికల్స్ అవి అసలు పిల్లలకు కూడా వాళ్ళు దగ్గరకు వచ్చారంటే వాళ్ళకి మంచిది కాదు కదా. ఇలా న్యాచురల్గా చేసుకుంటే మనం ఇంట్లోనే చాలా హెల్తీగా మనం ఎలా వేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. అది కూడా మనకు అన్నీ దొరికే వస్తువులే, మనకు బయట నుంచి ఎంతో ఈజీగా దొరుకుతాయి, ఇంట్లో కూడా దొరికే వస్తువులే. కొంచెం కలర్స్ మాత్రం ఫుడ్ కలర్స్ మనం ఫుడ్లకి యాడ్ చేస్తూ ఉంటాం కదా, అవే ఫుడ్ కలర్స్ చూడండి. ఇది యాపిల్ గ్రీను, అలాగే ఆరెంజు, ఎల్లో, డార్క్ గ్రీను, చూడండి రెడ్డిష్ ఆరెంజ్, ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు రంగోలి. దీనికి రవ్వ రవ్వ తీసుకున్నాను చూడండి ముగ్గుకి వేయటానికి. ఇది కూడా చాలా హెల్తీ కదా. ఇది చిరోటి రవ్వ చూడండి, ఇది బొంబాయి రవ్వ కంటే కూడా చాలా సన్నగా ఉంటుంది, వేయటానికి ఈజీగా వస్తుంది అనమాట. అందుకని ఈ రవ్వలో మనం న్యాచురల్ కలర్స్ కలిపి ఎలా ముగ్గుల్లో రంగులు తయారు చేసుకుందామో ఇప్పుడు చూద్దాం చూడండి, నేను చూపిస్తున్నాను. చూసారా, ఇవి అసలు కలపటం ఈజీ, అలాగే మనం చేసుకో వేసుకునేటప్పుడు కూడా మన చేతులకు కూడా ఏమవుతుంది. ఇంతకుముందు మేము కలర్స్ వేసేవాళ్ళం అండి, తెగ వేసేవాళ్ళం. కానీ చేతులకి ఎంత కలర్ అంటుకొని కలర్ ఒక్కోసారి మనకి ఒక రకంగా ఇన్ఫెక్షన్ లాగా కూడా అవుతూ ఉంటుంది కదా, కలర్స్ మంచిది కాదు కదా. ఇలా న్యాచురల్గా మనం ఇంట్లో చేసుకున్నామంటే దానివలన మనకు చాలా మంచిది కదా, హెల్త్కి మంచిది. పిల్లలు ఎవరైనా దగ్గరకు వచ్చినా వాళ్ళకి ఏముండదు, పిల్లలు అందరం కలిసి వేసుకోవచ్చు. చూసారా, ఫస్ట్గా రవ్వలో ఈ కలరు యాపిల్ గ్రీన్ అండి, ఈ కలుపుతున్నా చూడండి, కలిపాను, అసలు కలరే రాలేదు ఏంటి చూసారా. ఇప్పుడు చూడండి, కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటే ఆ కలర్ ఎలివేట్ అవుతుంది అనమాట. ఇలా వస్తుంది చూడండి రవ్వలో కలరు, చూసారా చాలా బాగుంది కదా. ఇదే ఈ లైట్ గ్రీన్ అనమాట, యాపిల్ గ్రీను, చాలా చాలా బాగుంది కలర్ మాత్రం. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ లైట్ కలర్స్ కలుపుకుంటున్నాను, ఎందుకంటే లైట్ కలర్స్ కలుపుకున్నాక డార్క్ కలర్ కలుపుకుంటే బాగుంటుంది. డార్క్ కలిపినాక మళ్ళీ లైట్ కలర్ కలిపితే ఆ కలరు ఈ లైట్ కలర్కి అంటుతుంది. అందుకని చెప్పి ముందుగా లైట్ కలర్స్. ఇది చూసారా, చూడటానికి ఆరెంజ్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, కాదండి ఇది లెమన్ ఎల్లో. ఫస్ట్ చూడటానికి మాత్రం అలా ఆరెంజ్ లాగా కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. కొంచెం వాటర్ వేయగానే అసలు కలరు వచ్చేస్తుంది బయటికి. చూడండి ఎంత బాగుంది కలర్ కదా, లెమన్ ఎల్లో, చాలా చాలా బాగుంది కదా. ఇవన్నీ ఫుడ్ కలర్స్ అండి, మనం తినే న్యాచురల్ ఫుడ్స్లో కలుపుతారు కదా, అదే న్యాచురల్ కలర్స్. ఇది చూసారా రెడ్డిష్ ఆరెంజ్, ఇది కూడా అన్నీ కొంచెం ఎక్కువ కూడా వేయక్కర్లేదండి. చాలా అసలు ఒక ప్యాకెట్ ఫుల్ కలిపితే ఎంత అవుతుందో తెలుసా. మనం ఎక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు కాబట్టి ప్యాకెట్ అంతా కూడా కలపక్కర్లా. చూసారా, అది ఫస్ట్ వెయ్యంగానే మనకు రవ్వ కలపంగానే ఏం తెలియదు. కొంచెం వాటర్ మిక్స్ చేసి ఇలా కలుపుతుంటే చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, రెడ్డిష్ ఆరెంజ్ చాలా బాగుంది కదా, చాలా బ్రైట్గా ఉంది, చాలా చాలా బాగుంది కలర్ కూడా, చూడటానికే అట్రాక్షన్గా ఉంది. ఇది చూసారా కేసరి కలర్, ఇది ఆరెంజ్ అండి. ఇందాక ఆరెంజ్ లాగా కనిపించినా కూడా అది లెమన్ ఎల్లో చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఆరెంజ్. మనం కేసరికి రవ్వ కేసరి వాటన్నిటికీ వేస్తుంటాం కదా కొంచెం అదే కలర్. చూడండి రవ్వలో కలిపినాక అసలు కలర్ కనిపించనే కనిపించదు. కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత చూసారా ఆరెంజ్ కలర్ ఎంత బాగుంది చూడండి, చాలా చాలా బాగుంది కలర్, ఎంత బాగుందో ఆరెంజ్ కలర్, చాలా చాలా బాగుంది. చూసారా న్యాచురల్గా ఎంత బాగా చేసుకోవచ్చు చూడండి. చాలా కలుపుకుంటే కూడా మనకు ఒక రకమైన హ్యాపీనెస్ వస్తుంది న్యాచురల్గా మనం కలుపుకుంటే. ఇది చూసారా డార్క్ గ్రీన్ చూడండి, కలిపితే అసలు రవ్వలో కలిపిన తర్వాత అసలు కలరే లేదు. చూడండి కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటా ఇంకొంచెం డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ ఇందాక ఉంది కాబట్టి ఇది డార్క్ గ్రీన్ ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇది డార్క్ గ్రీను, అది ఇంతకుముందు కలిపింది యాపిల్ గ్రీన్ అనమాట, అది బాగా లైట్గా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ చూడండి, చాలా చాలా బాగుంది కదా. కొంచెం లైట్గా మరీ డ్రైగా ఉందంటే ఇంకొక డ్రాప్ వాటర్ వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకుంటే అబ్బా ఎంత డార్క్ ఎంత బాగా వచ్చిందో చూసారా కలరు, చాలా చాలా అట్రాక్షన్గా ఉంది కదా కలరు చూడండి, చాలా బాగుంది. అసలు చూస్తుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా, అసలు మనకు కలుపుతున్నప్పుడు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా కొన్ని కలర్స్ కలుపుదామా కలుపుదామని. ఇది మాత్రం చూడండి, అంటే బ్లూ కలర్ కావాలని వాటిలో ఫుడ్ కలర్స్లో బ్లూ ఉండదు కదా, అందుకని చెప్పి ఉజాలా ఒక్కటి తీసుకున్నానండి. తీసుకొని రవ్వలో కొంచెం ఇదేసి కలుపుతున్నాను, ఊరికే జస్ట్ కాంబినేషన్ కోసం అంతే. ఇది కొంచెం న్యాచురల్ అన్నారు ఇదేంటి అనుకోకండి, ఇప్పటివరకు అన్నీ కలిపినవి అన్నీ న్యాచురలే, వాటిలో మనం కాంబినేషన్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికి మాత్రం అంతవరకే చేశాను, కాంబినేషన్ ఇంకోసారి ట్రై చేస్తాను. ఇది చూడండి ఉజాలా మాత్రం ఒక్కటే ఒక్కటి, ఇది న్యాచురల్ కాదు, ఇది ఒక్కటి కలిపాను. ఎందుకంటే ఇది చూడండి బ్లూ కలర్ ఎంత బాగుందో, ఈ ఒక్క కలర్ కలర్ కోసం కలిపాను అనమాట. ఇది చూడండి కలర్ కూడా చాలా చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు ఇంతవరకు కలిపానండి. ఇంకా తర్వాత కాంబినేషన్స్ అన్నీ తరగ ఇక్కడ రెండు కలర్స్ ఎక్స్ట్రా కూడా కనిపిస్తున్నాయి, అవి కాంబినేషన్ నేను ట్రై చేశాను అనమాట. అన్ని కలర్స్ కలిపితే ఎలా వస్తుంది అనేది ఒకటి, ఒక రెండు కలర్స్ కలిపితే ఎలా వస్తుందని రెండు ట్రై చేశాను. బాగున్నాయి కదా కలర్స్. ఇవి కొద్దిసేపు ఎండలో పెట్టుకుంటే ఇంకా పొడి పొడిలాడితే బాగా వస్తాయి అనమాట. కొంచెం ఏదైనా గట్టిగా ఉందంటే కొంచెం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. చూసారా ఇది ఆరెంజ్, ఇది లెమన్ ఎల్లో ఎంత బాగా వచ్చినాయి, ఇది యాపిల్ గ్రీను, ఇది రెడ్డిష్ ఆరెంజ్, ఇది డార్క్ గ్రీను, అలా ఇది అన్ని కలర్స్ మిక్స్ చేశానండి, ఆ కలర్ వచ్చింది చూడండి. ఇది ఉజాలా అనమాట. ఇది రెండు కలర్స్ మిక్స్ చేసాను, కొంచెం పసుపు ఇంకో కలర్ యాడ్ చేశాను అనమాట, అలా బ్రౌన్ వచ్చింది. చూసారా అన్ని కలర్స్ ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. ఇప్పుడు ముందు కలర్స్ అన్నీ కలిపాను, ఇప్పుడు కలిపిన తర్వాత ఇవి మిక్స్ చేస్తే ఏం కలర్ వస్తుందా ఒకటి ఇంట్రెస్ట్ అనమాట. ఒక్కొక్కటి యాడ్ చేస్తే ఏం కలర్ వస్తుందా చూద్దాము అని. చూడండి, ఈ కథ ఉజ్జాల ఒకటి కలపట్లేదు, అన్ని ఫుడ్ కలర్సే కలుపుతున్నాను. ఇవన్నీ ఫుడ్ కలర్సే, ఒక్కొక్క అవన్నీ కొంచెం కొంచెం వేసుకొని అసలు ఏం కలర్ వస్తుందో చూద్దామని ఇంట్రెస్ట్ తోటి కలిపి చూస్తున్నాను చూడండి. అసలు ఏంటా ఏం కలర్ వస్తుందా ఏం కలర్ వస్తుందా అని చూస్తూ ఉన్నాను. కొంచెం నేను ఫస్ట్ అన్ని కలర్స్ కలిపి పెట్టాను కదా, అక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, అదేం కలర్ అంటారు చెప్పండి మీరే. కొంచెం ఆ కలర్ కాంబినేషనే వస్తూ ఉంది. అంటే మనం ఏ కలర్ ఎక్స్ట్రా వేసుకుంటామో కొంచెం ఆ కలరు డామినేట్ చేస్తూ ఉంటుంది. చూడండి కలర్స్ ఇలా మనకి ఇష్టమైనట్లు మిక్స్ చేసుకుని రెండు కలర్స్ అని మూడు కలర్స్ కానీ అలా కూడా మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. చూసారా, ఈ కలర్స్ అన్నీ మిక్స్ చేస్తే ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ కలర్స్ తోటి, ఈ న్యాచురల్ కలర్స్ తోటి ముగ్గేసుకొని ఎలా కలర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ముగ్గు చుక్కలు పెట్టి చక్క మాకండి రోడ్డు తవ్వేశారనమాట. అంతకుముందు రోజు ముగ్గులేసేదాన్ని, ఈ ధనుర్మాసం అన్ని రోజులు మాత్రం బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని. చిన్నప్పటి నుంచి కూడా మేము ముగ్గులు బాగా వేసేవాళ్ళం. స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ మా ఫ్రెండ్స్ అందరం కూడా పెద్ద పెద్ద ముగ్గులు పోటీలు పడేసేవాళ్ళం అనమాట. మరుసటి రోజు కలిసి నువ్వేం ముగ్గేసావు నువ్వేం ముగ్గేసావు అన్నీ చూసుకునేవాళ్ళం. ఇప్పుడు కూడా నాకు అదే అలవాటు అండి, వేస్తూ ఉంటాను. కానీ మాకు రోడ్లు ఎన్నాళ్ళు అయిందండి, ఆరు సంవత్సరాల క్రితం తవ్వారు. ఏది శానిటరీలకి, వాటర్ పైపులకి అన్నిటికీ కూడా తవ్వేసి రోడ్లు వేయకుండా అలాగే గుంటలు గుంటలు, అసలు చాలామంది పడతా ఉన్నారు, టూ వీలర్లో కూడా వెళ్తా పడిపోతూ ఉన్నారు. ఇక్కడ పాలిటిక్స్లో లోకల్గా ఒకళ్ళు ఉంటారు, సెంటర్లో ఒకళ్ళు ఉంటారు కదా, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీలు పడి ఆ రోడ్లు వేయకుండా అలాగే ఉంచేశారు. అందుకని నాకు అసలు ముగ్గు వేయటానికే అవ్వట్లేదు, అన్ని గుంటలు గుంటలు ఎక్కడేస్తాము వేయటానికే అవ్వట్లేదు. కానీ నాకు ప్రాణం సూరుమంటుంది, అది మొదటి నుంచి అలవాటు అయి ఉంది కదా, అందుకని నాకేమో వెయ్యాలని ఇంట్రెస్టు. నాకు ఎప్పుడు మొదటి నుంచి అన్ని ఇంట్రెస్ట్ అండి, అన్నిట్లో చేతులు పెడతాను, ఏదో ఒకటి అన్నీ నేర్చుకోవాలి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తోటి. అందుకని ముగ్గులు కూడా చిన్నప్పుడు పోటీ పడి అలా వేసేవాళ్ళం. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి ఎవరు పెద్ద ముగ్గేశారా ఎవరు ఏ ముగ్గేశారా అని చూసుకొని, మనకి రాని ముగ్గు అయితే అది మళ్ళీ కాపీ చేసుకొని అది ఇంకోసారి ట్రై చేసేవాళ్ళం ఇంట్లో, అలా వేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అది ఏంటో చిన్నప్పటి నుంచి ఉన్న ఇంట్రెస్టు అలా ఇప్పుడు వేద్దామంటే ఇక్కడేమో కుదరట్లేదు. కానీ చాలా వేసానండి. మేము ఇక్కడ వేస్తూ ఉంటే మా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా అందరు చూసి చాలా బాగా వేస్తున్నారు, అందరూ భలే మెచ్చుకునేవాళ్ళు. కొందరైతే ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళు మనలాగా అంత ఇదిగా వేయరండి, ఏదో చిన్న చిన్న వేస్తారు లైన్లు, ఈ చుక్కల ముగ్గులు కూడా రావు వీళ్ళకి. ఆ కలర్స్ కూడా ఇలా ఏం లేదు, కొంచెం ఏదో రెడ్ కలర్ ఏదో ఒకటి ఉంటుంది, అదొకటి మాత్రం లైన్ గీస్తారనమాట. ఇలా ఎవరు వేయరు. అందుకని నా ముగ్గులు చూసి అందరు భలే మెచ్చుకునేవాళ్ళు.
అసలు ముగ్గులమ్మ అని పేరు పెట్టారు. అంటే కన్నడలో రంగోలి అమ్మ అని అనేవాళ్ళు, అలా పేరు పెట్టారనమాట. ఇప్పుడు వేయకపోతుంటే వాళ్ళకు కూడా నా నాకు ఒక రకంగా ప్రాణం ఉసూరుమంటుంది. చాలా సంవత్సరాల నుంచి వేసి వేసి అలవాటు అయ్యి ఆ రోడ్లు అసలు వేయటానికి వీలు కాకుండా ఎప్పటికప్పుడు ఏదో ఒకటి తవ్వుతూ ఉంటారు, గుంటలు గుంటలు పడతాయి, అన్ని మట్టి అంతా వర్షం పడితే మాత్రం చాలా భయంకరంగా ఉంటాయి అన్నమాట. అందులో రోడ్లో నడవటానికి కూడా ఉండదు, బురద బురదగా ఉంటాయి. ఆ బండిలో వెళ్తా కూడా చాలామంది చాలాసార్లు పట్టడం కూడా జరిగింది. అందుకని చెప్పి అసలు వెయ్యాలనే ఇంట్రెస్టే పోతూ ఉంది. కానీ నేను ప్రతి సంవత్సరం ఇలాగా న్యూ ఇయర్కి, సంక్రాంతికి, భోగికి, కనుమకి ఎంత పెద్ద పెద్ద ధనుర్మాసం మొత్తం వేసేదాన్ని అండి ముగ్గులు చక్కగా. మనకి ఎలాగైనా ఇంటి ముందు ఇలా కలర్స్ వేసుకొని ముగ్గులు వేసుకుంటే ఆ అందమే వేరు కదా. రోజు కూడా ముగ్గులు వేసుకుంటూ ఉంటే ఇంటి ముందు ఎంత లక్షణంగా ఎంత బాగుంటుంది. చూసారా, మేమందరం కలిసి మా చెల్లెలు, ఇంకో చెల్లెలు వాళ్ళ పాప అందరం కలిసి ఇలా కొంచెం కలర్స్ రుద్దేసి చివరిగా కొంచెం అవుట్లైన్ వేసుకున్నాను. చూసారా ఎంత బాగా మనం చేసిన న్యాచురల్ కలర్స్ తోటి ఎంత బాగా వేసుకోవచ్చు. వేయటానికి కూడా చాలా ఫ్రీగా చక్కగా బాగున్నాయండి. చూడండి, శాంపిల్ మీకు చూపిద్దామని మా డాబా పైన వేస్తున్నాను. మా వాకిలి బాగలేదు కదా, అంతా మట్టి కూడా గుంటలు గుంటలు వేయటానికే కుదరట్లేదు. అందుకని డాబా పైనే నేను మీకు వేసి చూపిద్దామని, అంటే కలర్స్ చేయంగానే సరిపోదు కదా, మీకు చూపించాలి కదా, అందుకోసమని ఇది వేసి చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయండి, మీకు నచ్చినాయా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. కెమికల్స్ లేకుండా మన చేతులకి ఏమి హాని కలగకుండా చాలా చాలా మంచిగా ఇలా చేసుకోవచ్చు. చూసారా, మీకు చూపించడం కోసం సింపుల్గా వేశాను నేను. చాలా చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తానండి నిజంగా ఓపిగ్గా, కానీ ఇప్పుడు వేయటానికి కుదరక కొంచెం అలా ఉంది. చూసారా, ముగ్గు రెడీ అయిపోయింది. అన్ని కలర్స్ చూసారా, ఎన్ని కలర్స్ చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.